Good morning friends, welcome to YT Brahma Academy channel. నిన్న గ్రూప్ 2 మెయిన్ ఎగ్జామ్ జరిగింది. ఈ గ్రూప్ 2 మెయిన్ ఎగ్జామ్ రాసిన వారందరికీ కూడా ఆల్ the best. అలాగే మన సబ్స్క్రైబర్లలో ఎవరైనా ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ రాసి ఉంటే లేదా గ్రూప్స్కి ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచ మెమొరీ లీగ్ ఛాంపియన్షిప్ 2025 విజేత ఎవరు? ఆన్సర్ విశ్వరాజ్ కుమార్. ఇండియాకి చెందిన విశ్వరాజ్ కుమార్ ప్రపంచ మెమొరీ లీగ్ ఛాంపియన్షిప్ 2025 విజేతగా అవతరించాడు. ఆన్లైన్లో నిర్వహించిన ఈ పోటీలో 5000 పాయింట్లతో రాజ్ కుమార్ మొదటి స్థానాన్ని సొంతం చేసుకున్నాడు. 80 రాండమ్ నెంబర్లను 13.5 సెకండ్లలో మరియు 30 చిత్రాలను 8.4 సెకండ్లలో వరుస క్రమంలో గుర్తించి ఈ ఘనత సాధించాడు. ఇటీవల ఖజురహో 51వ నృత్య సమారోహం సందర్భంగా ప్రదర్శించిన నృత్యానికి గిన్నీస్ రికార్డు లభించింది. ఈ ఖజురహో ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ మధ్యప్రదేశ్. ఇటీవల మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించిన ఖజురహో 51వ నృత్య సమారోహం సందర్భంగా ప్రదర్శించిన నృత్యానికి గిన్నిస్ రికార్డు లభించింది. గిన్నిస్ బుక్ ధృవపత్రాన్ని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ యాదవ్కు అందజేశారు. ఈ నృత్య ప్రదర్శన దాదాపు 139 మంది కళాకారులతో 24 గంటల పాటు ప్రదర్శన చేయబడింది. ఈ మారథాన్ నృత్యంలో కథక్, కూచిపూడి, భరతనాట్యం, మోహిని అట్టం మరియు ఒడిస్సీ నృత్య రీతులను ప్రదర్శించారు. ఇటీవల కేంద్రం ఈ క్రింది 4 ఖనిజాలను ప్రధాన ఖనిజాల జాబితాలో చేర్చింది. Answer barytes, quartz, feldspar, mica. ఇటీవల కేంద్రం బెరైటీస్, క్వార్ట్జ్, ఫెలాస్పర్, మైకా ఖనిజాలను ప్రధాన ఖనిజాల జాబితాలో చేర్చుతూ గెజిట్ జారీ చేసింది. ఈ ప్రధాన ఖనిజాల జాబితా ఏమిటంటే ఇవి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం వీటిలో ఉండదు. వీటి లీజుకు వేలం వేయాలంటే కేంద్రం అనుమతి మరియు ఐబిఎం అనుమతి తీసుకోవాలి. కాబట్టి అన్ని రకాల ఫీజులు, బ్యాంకు గ్యారంటీలు పెరుగుతాయి. ఈ నిర్ణయంపై ఫెమి హర్షం వ్యక్తం చేసింది. ఫెమి యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే Federation of Minor Mineral Industry. IBM full form Indian Bureau of Mines. మహిళల రక్షణ కోసం ఈ క్రింది యాప్ను ప్రవేశపెట్టనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అనిత ప్రకటించారు. ఆన్సర్ సురక్ష.
మహిళల రక్షణ కోసం సురక్ష అనే ప్రత్యేక యాప్ను ప్రవేశపెట్టనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అనిత ప్రకటించారు. ఈ యాప్ను మహిళా దినోత్సవం నాటికల్లా ప్రవేశపెట్టనున్నట్లు ఈమె తెలిపారు. ఇటీవల సుప్రీంకోర్టు ఈ క్రింది సెక్షన్ ప్రకారం కట్నం డిమాండ్ చేయడాన్ని క్రూరత్వం కాదు అని తీర్పునిచ్చింది. Answer section 498A. ఇటీవల సుప్రీంకోర్టు ఐపీసీ సెక్షన్ 498A ప్రకారం కట్నం డిమాండ్ చేయడాన్ని క్రూరత్వం కాదు అని తీర్పునిచ్చింది. భర్త మరియు అత్తమామల నుంచి వివాహిత మహిళకు రక్షణ కల్పించేందుకు 1983లో ఐపీసీ సెక్షన్ 498Aను ఇండియన్ పీనల్ కోడ్ ప్రవేశపెట్టింది. అయితే మహిళను శారీరకంగా మరియు మానసికంగా హింసిస్తే మాత్రమే అది క్రూరత్వం అవుతుందని, కేవలం కట్నం కోసం వేధిస్తున్నారని చెప్పి కేసు పెట్టకూడదని తెలిపింది. ఈ తీర్పును జస్టిస్ విక్రమనాథ్, జస్టిస్ ప్రసన్న బి వరాలితో కూడిన ధర్మాసనం తీర్పునిచ్చింది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ తన పెద్దన్న లాంటి వాడని ఈ దేశ ప్రధానమంత్రి కొనియాడారు. ఆన్సర్ భూటాన్. ఇటీవల నేపాల్ ప్రధాని దాషోత్సరింగ్ తాగ్బే నరేంద్ర మోదీ తన పెద్దన్న లాంటి వాడని కొనియాడారు. ఢిల్లీలో నిర్వహించిన సోల్ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు నేపాల్ ప్రధాని దాషోత్సరింగ్ తాగ్బే కూడా పాల్గొన్నారు. సౌల్ ఫుల్ ఫామ్ ఏమిటంటే స్కూల్ ఆఫ్ అల్టిమేట్ లీడర్షిప్. ఈ కార్యక్రమంలో త్వరలో గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో అతిపెద్ద సోల్ క్యాంపస్ను నిర్మించబోతున్నట్లు మోదీ తెలిపారు. ఇటీవల చైనాలో కొత్తగా వచ్చిన HKU5 CoV-2 virus వేటి నుంచి మనుషులకు వ్యాపిస్తుంది? ఆన్సర్ గబ్బిలాలు. ఇటీవల చైనాలో కొత్తగా వచ్చిన HKU5 CoV-2 virus గబ్బిలాల నుంచి మనుషులకు వ్యాపిస్తుంది. ఇది మొదటగా గబ్బిలాల్లో పుట్టి వాటి నుంచి వేరే జంతువులకు సోకి తరువాత మనుషులకు సోకుతున్నట్లు వైద్య నిపుణులు అంచనా వేస్తున్నారు. చైనాలో ఇటీవల HMPV కేసులు చాలా వచ్చాయి. కానీ అవన్నీ HKU5 CoV-2 వైరస్కు సంబంధించినవని భావిస్తున్నారు. ఇటీవల అంగారక గ్రహంపై భవన నిర్మాణాల కోసం నీటి రహిత కాంక్రీట్ను ఈ క్రింది శాస్త్రవేత్తలు తయారు చేశారు. Answer IIT Madras. IIT మద్రాస్కి చెందిన ఎక్స్ట్రా టెరెన్షియల్ మ్యానుఫ్యాక్చరింగ్ శాస్త్రవేత్తలు అంగారక గ్రహంపై భవన నిర్మాణాల కోసం నీటి రహిత కాంక్రీట్ను తయారు చేశారు. వాతావరణం లేని శూన్య స్థితిలో నిర్మాణాలపై ఈ బృందం పరిశోధనలు చేపడుతుంది.
నీటితో సంబంధం లేకుండా సల్ఫర్ మిశ్రమంతో ఈ కాంక్రీట్ను తయారు చేసింది. దీనికి కారణం అంగారకుడిపై సల్ఫర్ సమృద్ధిగా ఉండడం. ఇటీవల సరిహద్దు బలగాల మధ్య సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు ఈ రెండు దేశాల మధ్య హాట్లైన్ ఒప్పందం కుదిరింది. Answer India, Bangladesh. ఇటీవల ఇండియా, బంగ్లాదేశ్ దేశాలు సరిహద్దు బలగాల మధ్య సమాచారం ఇచ్చిపుచ్చుకునేందుకు హాట్లైన్ ఒప్పందం చేసుకున్నాయి. ఈ హాట్లైన్ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు సరిహద్దులో కంచె ఏర్పాటుకు 99 కొత్త ప్రాంతాలను గుర్తించాయి. రెండు దేశాల మధ్య అదనంగా 4096 కిలోమీటర్ల పొడవైన కంచె వేయనున్నట్లు అధికారులు తెలిపారు. యువిక యువ విజ్ఞాన్ కార్యక్రమం ఈ క్రింది సంస్థ చేపడుతుంది. ఆన్సర్ ఇస్రో. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ అయిన ఇస్రో యువిక యువ విజ్ఞాన్ కార్యక్రమం చేపడుతుంది. ఈ యువిక కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే గ్రామీణ విద్యార్థులకు సైన్స్పై ఆసక్తి కలిగించేందుకు ప్రతి సంవత్సరం ఇస్రో ఈ యువిక కార్యక్రమాన్ని చేపడుతుంది. స్పేస్ టెక్నాలజీ, సైన్స్ అప్లికేషన్లపై బేసిక్ ఇన్ఫర్మేషన్ను ఈ కార్యక్రమంలో అందించనున్నారు. 8వ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు ఈ యువికా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అర్హులు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ రెండవ ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ శక్తికాంత్ దాస్. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ ప్రధాని నరేంద్ర మోదీ రెండవ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ పదవికి నిర్దిష్ట కాలపరిమితి ఉండదు. ప్రధాని నిర్ణయం మేరకు ఈ పదవిలో కొనసాగనున్నారు. ప్రస్తుతం నరేంద్ర మోదీ ప్రధాన కార్యదర్శిగా పీకే మిశ్రా పనిచేస్తున్నారు. ఈయనకు అదనంగా శక్తికాంత్ దాస్ నియమితులయ్యారు. Shaktikanta Das Reserve Bank of India 25వ గవర్నర్గా పనిచేశారు. ఇంకా 15వ సంఘం ఆర్థిక సభ్యుడిగా, G20లో భారత్ తరపున షేర్పాగా సేవలందించారు. థర్మాప్లాస్క్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Answer James Dewar. వాతావరణంలో వాయువులు మండుటకు సహకరించే వాయువు ఏది? Answer oxygen. మానవుడు అధికంగా ఉపయోగించే లోహం ఏది? Answer iron. బెలూన్లను గాలిలోకి పంపడానికి ఉపయోగించే వాయువు ఏది? Answer helium. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ స్టడీస్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.